Hi hello welcome to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు ఒక మంచి హెల్త్ బెనిఫిట్, మనకి యాంటీ ఆక్సిడెంట్ స్ట్రెస్ రెడ్యూస్ అవ్వడం వల్ల హార్ట్ రిలేటెడ్ డిజీజెస్ నుంచి కూడా మనం సేఫ్ అవ్వచ్చు. అదే కాకుండా ఈ దోసకాయ తినడం వల్ల మనకి బాడీ నుంచి రీహై బాడీ డీహైడ్రేట్ కాకుండా కాపాడుకోవచ్చు. ఈ దోసకాయలో మనకి నైంటీ సిక్స్ పర్సెంట్ అనేది వాటర్ కంటెంట్ ఉంటుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ దోసకాయని మనం వీక్లీ వన్స్ అయినా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడం. ముందుగా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం. దోసకాయ పప్పు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టొమాటో, దోసకాయ, కొత్తిమీర, ఆనియన్స్, పసుపు, ఇంగువ పౌడర్, పోపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లి. నేను ఇక్కడ ఎండుమిర్చి యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీస్ అయినా యూస్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా, లేదు ఎండు కారానైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. పప్పు వచ్చేసి టూ బౌల్స్ తీసుకున్నాను, మీడియం బౌల్తో టూ బౌల్స్ తీసుకున్నాను. దీనికి సరిపడా ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దాం. ముందుగా టమోటో యాడ్ చేసుకుందాం. ఆనియన్, నేను తీసుకున్న క్వాంటిటీకి టూ బౌల్స్, ఈ బౌల్తో టూ బౌల్స్ దోసకాయ వేస్తున్నాను. కొత్తిమీర, చింతపండు క్లిప్ మిస్ అయింది, చింతపండును కూడా యాడ్ చేసుకుందాం. చింతపండు అనేది అడుగున వేయకుండా పైనే వేశారంటే పప్పు అనేది ఉడుకుతుంది. పసుపు, ఎండుమిర్చి మీ కారానికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. పప్పు అనేది నేను ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నాను, అప్పుడు మనకి బాగా కుక్ అవుతుంది. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రాణిస్తాము. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఫోర్ విజిల్స్ కంప్లీట్ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తాం. ప్రెషర్ పోయింది. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి పప్పుని మ్యాష్ చేసుకుందాం.
సాల్ట్ వేసుకొని మెదుపుకుందాం. పప్పును మెదిపేసాను. ఇప్పుడు పోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు వేసుకుందాం. ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు, పప్పు యాడ్ చేసుకుందాం. అంతే అండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కానీ సిమ్లోనే మనం ఉడికించుకున్నామంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, బాగా కుక్ అయిపోయింది. వేడి వేడి దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, దోసకాయ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఇన్ని హెల్త్ డిసీజెస్ నుంచి మనం సేఫ్ అవ్వచ్చు. నెక్స్ట్ వీడియోతో మరో రెసిపీతో మీ ముందుంటాను. Until then stay tune. Bye bye.